కేసీఆర్ వ్యవహార శైలితోనే తెలంగాణకు సాగునీటి రంగంలో తీవ్ర అన్యాయం జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. కృష్ణా, గోదావరిపై ఉన్న ప్రాజెక్టులను కేంద్రానికి స్వాధీనం చేయాలని విభజన చట్టంలోనే ఉందన్నారు. విభజన చట్టానికి తానే రూపకల్పన చేశానంటూ చెప్పుకున్న కేసీఆర్ ఇప్పుడేం చెబుతారని ఆయన ప్రశ్నించారు. విభజన చట్టం ప్రకారమే కృష్ణా, గోదావరిపై ఉన్న ప్రాజెక్టులు కేంద్రానికి అప్పగించడం జరిగిందన్నారు. విభజన చట్ట ప్రకారం కృష్ణానదిలో 811 టీఎంసీల నీటిలో ఏపీకి 512, తెలంగాణకు 299 టీఎంసీలు ఇస్తున్నట్టు ప్రతిపాదించారన్నారు. ఇందుకు అప్పటి సీఎం కేసీఆర్, అధికారులు అంగీకరించి సంతకాలు చేశారన్నారు. కృష్ణానదిలో 50% నీటి వాటా కావాలని తామే అడుగుతున్నామన్నారు. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ భాగస్వామిగా ఉన్న సమయంలోనే పోతిరెడ్డిపాడు విస్తరణ పనులు చేపట్టారని రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఏపీ సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేసిన తరువాత కేసీఆర్ హయాంలోనే రాయలసీమ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టింది నిజం కాదా అంటూ ప్రశ్నించారు. ఇందుకు బీఆర్ఎస్ నేతలంతా సహకరించారంటూ విమర్శించారు.
నేను అభ్యంతర పెట్టిన రోజు, మా నాయకులు అభ్యంతర పెట్టిన రోజు నువ్వు మా వాళ్ళకు అండగా నిలబడకుండా నువ్వు రాజశేఖర రెడ్డి గారికి అండగా నిలబడి ఆనాడు పదవుల కోసం తెలంగాణ హక్కులను తాకట్టు పెట్టిందే ఈ చంద్రశేఖరరావు. ఇవాళ ఆ 44,000 క్యూసెక్స్ని 80,000 క్యూసెక్స్కి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చిన తర్వాత వీటిని పెంచడానికి ప్రయత్నం చేసిండు.